కృష్ణా జిల్లాలో జూన్ నాలుగున జరిగే ఓట్ల లెక్కింపునకు భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు కృష్ణా జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మి తెలిపారు. పెనమలూరు, గుడివాడ, మచిలీపట్నం, గన్నవరం నియోజకవర్గాలను సమస్యాత్మక నియోజకవర్గాలుగా గుర్తించామన్నారు. ఎన్నికల ఫలితాల అనంతరం టపాసులు కాల్చడం, డీజేలు పెట్టి ర్యాలీ నిర్వహిస్తే చట్టపరమైన చర్యలు తప్పవంటున్న ఎస్పీ నయీం అస్మితో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ దగ్గర పడుతోంది. దగ్గర పడుతున్న నేపథ్యంలో మచిలీపట్నంలోని కృష్ణా యూనివర్సిటీలో మచిలీపట్నం పార్లమెంట్ అలాగే కృష్ణా జిల్లాలో ఉన్న ఏడు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఈవీఎంలను కృష్ణా యూనివర్సిటీలో భద్రపరిచారు. నాలుగో వచ్చే నెల నాలుగో తేదీన కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఈ కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి అధికారులు ఎటువంటి ఏర్పాట్లు చేశారు, అలాగే ఎంతమంది పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు అన్న దాని మీద మనతో మాట్లాడేందుకు కృష్ణా జిల్లా ఎస్పీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎటువంటి ఏర్పాట్లు చేశారు, అలాగే ఎటువంటి భద్రతా చర్యలు తీసుకున్నారు సార్?
నమస్తే అండి. మనకి ఇప్పుడు చూస్తే it is మూడు రకాలకి బందోబస్తు మనకి కౌంటింగ్ రోజులో ఉన్నారు. First phase is our counting center, Krishna University మీద చెప్పిన ఇక్కడ రుద్రవరం విలేజ్ను ఇక్కడ నుంచి సెవెన్ కిలోమీటర్స్ ఉన్నాయి. థ్యాంక్ఫుల్లీ ఒకే విలేజ్ కనెక్ట్ అవుతున్న రోడ్కి. సో ఆ రోజు మొత్తం పబ్లిక్కి it will be stopped. Only polling ఆఫీషియల్స్కి, polling ఏజెంట్స్కి, candidates మాత్రమే అండ్ మీడియా మిత్రులు obviously will allow that well. Remaining తప్ప everybody this road will be closed. Uh, we are also requesting all people, clean people only, without any issues in the past or uh, creating issues, they should be coming to the center. That is first. Second, మనకి నాలుగు సెన్సిటివ్ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి, మచిలీపట్నం, పెనమలూరు, గన్నవరం, గుడివాడ. అక్కడ బందోబస్తు కొంచెం పెంచడం జరిగింది. Third tier what I said, because ఇక్కడ రిజల్ట్ వచ్చేస్తే అందరూ మనకి సీనియర్ లీడర్స్ గుంటూరులో పార్టీ ఆఫీస్ ఉన్నాయి ఆర్ రెసిడెన్స్ అక్కడ ఉన్నాయి. సో దా అవకాశం ఉంది ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళటం జరిగింది. That will create problems in Vijayawada and Guntur. So will limited that entry only section one forty four అమలు ఉంటారు. So will request everybody not to unnecessary proceed there on fourth రోజు, because still counting will go on. M C C is in vogue, section one forty four is in vogue. So this is three tier security we have arranged in the district.
Sir, మొత్తం ఎంతమంది సిబ్బంది మీరు నియమించడం జరిగింది సార్? ఈ పోలింగ్కి సంబంధించి కృష్ణా యూనివర్సిటీ కావచ్చు, ఆ పరిసర ప్రాంతాల్లో భద్రతా పరంగా ఎంతమంది పోలీసులు ఉంటారు?
దాదాపు మనకి నైన్టీన్ హండ్రెడ్ జిల్లా ఫోర్స్ ఈ everybody from constable to me are there. Outside నుంచి కొంతమంది మనకి ఆఫీసర్స్ వచ్చినాయి. ఒక ప్లాటూన్ సిఆర్పిఎఫ్కి ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయి. Next week as I said కొంచెం more force they will be adjusted, because వేరే ప్రాంతంలో చూసి పల్నాడు అదర్ ఏరియాస్ చూసిన తర్వాత మనకి కూడా ఫోర్స్ వస్తున్నాయి చీఫ్ ఆఫీస్ నుంచి.
కౌంటింగ్ అయిపోయిన తర్వాత సార్, కౌంటింగ్ అయిపోయిన తర్వాత సక్సెస్ విజయం సాధించిన పార్టీలు ర్యాలీలు కానీ సమావేశాలు కానీ మీటింగ్లు కానీ పెట్టుకునే అవకాశం చాలా వరకు ఉంటుంది. అట్లాంటి అవకాశం ఏమైనా ఉందా? దాని మీద ఏమైనా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయా ఏంటి సార్? అసలు
క్లియర్గా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఇప్పుడు వరకు చూస్తే సిక్స్త్ వరకు ఉన్నాయి. అప్పటి వరకు ప్రొసెషన్స్, విక్టరీ ప్రొసెషన్స్ లేదు, మార్నింగ్ ప్రొసెషన్స్ లేదు, no fire crackers, no D Js, no celebrations, no unnecessary harassment of opposition. Will ensure that whosoever wins they can ప్రశాంతంగా they can celebrate within their homes, cutting cake or whatever they want to do, but don't tease opposition, don't unnecessarily provoke people. Provocation చేసేస్తే ఖచ్చితంగా మన తరఫున గట్టిగా యాక్షన్ తీసుకున్నాము. Even loser side also, they will appeal to them also to accept the lose loss gracefully and not create any problems for law and order situation.
ఇప్పటికే చాలా సెన్సిటివ్గా ఉంది సార్ ఈ ఎలక్షన్ రిజల్ట్కి సంబంధించి. గ్రామాల్లో అయితే బెట్టింగ్లు కూడా జరుగుతున్నాయి. మరోపక్క ఈ కౌంటింగ్ తర్వాత ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అన్న తర్వాత గ్రామాల్లో కొంత దాడులు జరిగే అవకాశం ఉందంటూ కూడా కొంత ప్రచారం అయితే జరుగుతుంది. ఎలా ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు?
కరెక్ట్, అట్లాగే పరిస్థితి మన దగ్గర ఉన్నాయి. So already we have identified one thirty villages, one thirty three villages. అందులో పికెట్ మన నడుస్తున్నాయి. ఇమీడియట్లీ అక్కడ ఎనిమిది గలాట చేస్తే మనకి వెంటనే ఇన్ఫర్మేషన్ వచ్చేస్తే within as I said ten fifteen మినిట్స్లో లోకల్ ఎస్ఐ గారు, సిఐ గారు అక్కడ వెళ్ళి they will sort out the issues.
మొత్తంగా జూన్ నాలుగో తారీఖున జరిగే ఈ కౌంటింగ్కి సంబంధించి కృష్ణా యూనివర్సిటీ పరిధిలో పటిష్ట భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. మూడంచెల భద్రత ద్వారా ఈ పోలింగ్ కేంద్రాల వద్ద నిత్యం పర్యవేక్షణ జరుగుతుందంటూ కూడా ఎస్పీ చెబుతున్నారు. మరోవైపు ఏదైతే కృష్ణా జిల్లాలో నాలుగు సమస్యాత్మక నియోజకవర్గాలను గుర్తించడం జరిగింది, దాని ఆ నియోజకవర్గాల్లో పటిష్ట భద్రతను ఏర్పాటు చేశాం. మరొకవైపు గ్రామాల్లో దాదాపు నూట ముప్పై గ్రామాల్లో కూడా కొంత గొడవలు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ గ్రామాలు కూడా ఐడెంటిఫై చేసి పటిష్ట పోలో పోలీస్ బందోబస్తును అయితే ఏర్పాటు చేయడం జరిగిందంటూ కూడా ఎస్పీ చెబుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి అల్లర్లు చెలరేయకుండా ప్రశాంతంగా కౌంటింగ్ జరిగే విధంగా అన్ని చర్యలు చేపట్టామంటూ కూడా కృష్ణా జిల్లా ఎస్పీ చెబుతున్నారు. కెమెరామెన్ సైదాతో శ్రీనివాస్, ETV న్యూస్, కృష్ణా జిల్లా మచిలీపట్నం.